ఇప్పుడు కరుడుగట్టిన భూస్వామ్య క్రౌర్యం నా గుండెల మీద పచ్చబొడిసిన పేరు చుండూరు. రగిలే రాచపుండు, రగిలే రాచపుండు. నన్ను బాధితుడని పిలవకండి, నన్ను బాధితుడని పిలవకండి. నేను అమరుణ్ణి, అమరుణ్ణి, ఎగిరే ధిక్కార పతాకాన్ని.
ప్రఖ్యాత కవి, సినీ గేయ రచయిత కలేకూరి ప్రసాద్ గారి జయంతిని పురస్కరించుకొని ఈరోజు మరి నొగతోటి రవికుమార్ గారి ఆధ్వర్యంలో జానుడి సంస్థ నిర్వహించే ఈ కార్యక్రమానికి మరి నేను ఈరోజు ఆయనకి నివాళిగా నువ్వే నేను నువ్వే నేను అనే శీర్షికతో ఒక మరి కవితను చదువుతున్నాను. లోహపాదాల కరాల నృత్యం ముగిసిన తరువాత నా పూల తోట నుదుటి మీద శ్మశాన ముద్ర వేసిపోతాడు వాడు. నా ఆకాశాలపైన అవాంఛనీయ అక్రమ యుద్ధం ప్రకటించి నా స్వప్న శకలాల కంఠాలకు చిత్రగీతికల మాలలు వేలాడేసిపోతాడు వాడు. క్షతగాత్రి పూమొగ్గ నీ వెచ్చటి కన్నీటి బొట్టులలోన వెన్నెల జీరలు నా హృదయంలో వాయులీన రాగాలు పలికిస్తున్నవి. నీ కన్నులలో గోచరించే ఆత్మవిశ్వాస వీచిక నా గుండెలకు ప్రాణవాయువులు అందిస్తున్నది. ఓడిపోయిన మానవుడా, నీ నులివెచ్చని శ్వాసల్లో తడిసి నా అక్షరాలు అరణ్యాలుగా విస్తరిస్తాయిప్పుడు. విశ్వమంతా వ్యాపించిన నీ హృదయతంతులను నా గళంలో మీటుకుంటాను నేను. నీ ఎండిన పెదవులపై వాలిన నా పాట మార్గశిరపు ఎండలా నీ ముఖంలో నవ్వులు పూస్తుంది. Thank you. Johar Kalekuri Prasad.